టార్గెట్ రీచ్ కాకపోతే పదవులు ఊడతాయి. పార్టీ సభ్యత్వంపై బీజేపీ శ్రేణులకు వార్నింగ్. సభ్యత్వ నమోదు చేయకుండా వాళ్ళ శిష్యుణ్ణి వీళ్ళ శిష్యుణ్ణి అని కబుర్లు చెప్పొద్దని రాష్ట్ర బీజేపీ సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ శ్రేణులను హెచ్చరించారు. మనమంతా పార్టీ మోదీ శిష్యులమేనన్నారు. కార్యకర్త నుంచి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి వరకు ప్రతి ఒక్కరికి సభ్యత్వం లక్ష్యం పెట్టామని గుర్తు చేశారు. నేను ఐదు సార్లు ఎమ్మెల్యేను, ఆరు సార్లు ఎమ్మెల్యేను, నేను సభ్యత్వాలు నమోదు చేయాలా అనే కబుర్లు చెప్పొద్దని హెచ్చరించారు. బర్కత్పురంలోని బీజేపీ నగర కార్యాలయంలో సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యత్వ నమోదుపై వర్క్షాప్ నిర్వహించారు. ఈ సమావేశానికి అభయ్ పాటిల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎవరు ఎంతమంది సభ్యత్వాలు చేశారన్నదే తనకు ముఖ్యం అని అన్నారు. పది రోజుల్లో ఇచ్చిన టార్గెట్ యాభై శాతం పూర్తి చేయకుంటే మీ పదవులు పోతాయని హెచ్చరించారు. పదవి ఇచ్చింది పార్టీకి పనిచేయడానికి అన్నారు. అంతేకాని విజిటింగ్ కార్డులో పార్టీ పదవి ప్రింట్ చేసుకుని పైరు విరాలు చేస్తూ తిరగొద్దని సూచించారు. ప్రతి జోన్లో తమకు ఇచ్చిన టార్గెట్ కంటే ఒక సభ్యత్వం ఎక్కువగానే చేయాలని మార్గనిర్దేశం చేశారు. ఈ పది రోజులు ఉదయం సాయంత్రం రెండు గంటల చొప్పున పార్టీకి పనిచేస్తే టార్గెట్ను రీచ్ అవ్వచ్చని అన్నారు. అలాగే అత్యధిక సభ్యత్వం నమోదు చేసిన వారికే పార్టీ పదవులు దక్కుతాయని బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp nadda పార్టీ శ్రేణులకు స్పష్టం చేశారు. బీజేపీ సభ్యత్వ నమోదుపై ఆ పార్టీ నాయకులతో jp nadda సమీక్షించారు. తెలంగాణలో యాభై లక్షల సభ్యత్వ నమోదు లక్ష్యంగా పెట్టుకోగా లక్ష్యానికి మించి సభ్యత్వం నమోదు చేయాలని దిశానిర్దేశం చేశారు. పదిహేను రోజుల్లో నిర్దేశించుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయాలని బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp nadda పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. బేగంపేట హరిత ప్లాజాలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు సమావేశానికి jp nadda ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ సభ్యత్వ నమోదుపై దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు పర్యటించనున్న jp nadda ఇవాళ ఉదయం బీహార్లో సభ్యత్వ నమోదు సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం పాట్నా నుంచి ప్రత్యేక విమానంలో మధ్యాహ్నం మూడు ముప్పైకి బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న నడ్డా పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, పోటీ చేసిన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు రాష్ట్ర పదాధికారులతో భేటీ అయ్యారు. విభేదాలు లేకుండా సమన్వయంతో పనిచేయండి, రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ సభ్యత్వ నమోదుపై jp nadda ఆరా తీశారు. తెలంగాణలో యాభై లక్షల సభ్యత్వ నమోదు లక్ష్యంగా పెట్టుకోగా లక్ష్యానికి మించి సభ్యత్వ నమోదు చేయాలని దిశానిర్దేశం చేశారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రం నుంచి డెబ్బై ఏడు లక్షల ఓట్లు, ఎనిమిది సీట్లు వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినప్పుడు యాభై లక్షల సభ్యత్వం అంత కష్టమేమీ కాదని అన్ని వర్గాలను కలిసి సభ్యత్వం తీసుకోవాలని సూచించారు. నేతల మధ్య విభేదాలు లేకుండా సమన్వయంతో సభ్యత్వం నమోదు చేయాలని ఆదేశించారు. అత్యధిక సభ్యత్వం నమోదు చేయించిన వారికే పదవులు దక్కుతాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం అంశాలపైన ఆరా తీసినట్లుగా సమాచారం.
అంతకుముందు హైదరాబాదు చేరుకున్న జేపీ నడ్డాకు కేంద్ర మంత్రి బండి సంజయ్, పార్టీ ముఖ్య నాయకులు ఘన స్వాగతం పలికారు. ఆయనతో బండి సంజయ్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పార్టీ సభ్యత్వ నమోదు, రాష్ట్ర రాజకీయ పరిణామాలపై చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. కాగా హైదరాబాద్కు ఇటీవలే బీజేపీ సభ్యత్వ నమోదు ఇన్ఛార్జిగా అభయ్ పాటల్ సందర్శించారు. బీజేపీ సభ్యత్వ నమోదుపై ఆయన పార్టీ శ్రేణులతో చర్చించారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.